చరిత్ర పుస్తకాల్లో మనం ఎందరో రాజులు, రాణుల గురించి చదువుతాం. కానీ కొందరి కథలు ఆ పేజీల మధ్య నలిగిపోతాయి. అలాంటి ఓ రాకుమారి కథే ఇది. ఆమె తన రాజ్యాన్ని, సంపదను మాత్రమే కాదు, తన పేరును, మతాన్ని, చివరికి తనను తాను కూడా మర్చిపోయేలా చేసిన పరిస్థితుల గురించి, బ్రిటిష్ పాలన నీడలో నలిగిపోయిన ఆ భారతీయ రాకుమారి హృదయగాథ ఏంటో తెలుసుకుందామా? ఈ కథ దక్షిణ భారతదేశంలోని పశ్చిమ కనుమల పచ్చని అందాల మధ్య మొదలవుతుంది. అదే కొడగు, లేదా మనం ప్రేమగా పిలుచుకునే కూర్గ్. కాఫీ తోటల సువాసనలు, వీరయోధుల పౌరుషంతో నిండిన ఈ చిన్న రాజ్యానికి చివరి రాజు చిక్క వీరరాజేంద్ర. ఆయనకు ప్రాణానికంటే ఎక్కువగా ప్రేమిలుచే కూతురు రాకుమారి gouramma. రాజభవనంలో గారాబంగా అల్లారు ముద్దుగా పెరుగుతున్న ఆ రాకుమారి జీవితం పూలపాన్పులా సాగిపోతుందని అందరూ అనుకున్నారు. కాని విధి ఆమె కోసం ఒక ముళ్ళదారిని సిద్ధం చేసిందని ఎవరూ ఊహించలేకపోయారు. ఆమె కథ చూడటానికి ఒక అద్భుతమైన రాకుమారి కథలానే మొదలవుతుంది. కానీ అది త్వరలోనే తన వేళ్ల నుంచి, తన మూలాల నుంచి బలవంతంగా పెకిలించబడిన ఒక ఆత్మ యొక్క వేదనగా మారుతుంది. అసలు ప్రశాంతంగా ఉన్న కూర్గ్లోకి బ్రిటిష్ తుఫాను ఎలా వచ్చింది? ఒక రాకుమారి జీవితాన్ని అది ఎలా తలకిందు చేసింది? అది 1864వ సంవత్సరం. కూర్గ్రాజు చిక్క వీరరాజేంద్రకు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి మధ్య గొడవలు ముదిరిపోయాయి. చివరికి యుద్ధం జరిగింది. చిన్నదైన కూర్గ్ రాజ్యం బ్రిటిష్ సైనిక శక్తి ముందు ఎంతసేపు నిలవగలదు? రాజు ఓడిపోయాడు, రాజ్యాన్ని కోల్పోయాడు. ఆయన్ని రాజకీయ ఖైదీగా వారణాసి పంపించారు. దీంతో రాకుమారి gouramma జీవితం ఒక్కసారిగా మారిపోయింది. రాజభవనంలోని వైభోగాల నుంచి తండ్రితో పాటు ప్రవాసంలో అడుగుపెట్టింది. ఆమె బాల్యం అక్కడితో ముగిసిపోయింది. దాదాపు 14 సంవత్సరాలు బెనారస్లో గడిపిన తర్వాత రాజు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకున్నాడు. బ్రిటిష్ వాళ్ళు అన్యాయంగా లాక్కున్న తన సంపదను తిరిగి తెచ్చుకోవడానికి london కు వెళ్ళి న్యాయ పోరాటం చేయాలనుకున్నాడు. తనతో పాటు అప్పటికి 11 ఏళ్ల గౌరమ్మను కూడా తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. తన కూతురుని క్రైస్తవంలోకి మార్చి విక్టోరియా రాణికి అప్పగిస్తే వాళ్ళ నుంచి సానుభూతి, తన డబ్బు తిరిగి వస్తాయని ఆయన ఆశ. 1852లో తండ్రి కూతురిద్దరూ ఇంగ్లాండ్కు బయలుదేరారు. వారు ఇంగ్లాండ్ గడ్డపై కాలు మోపిన మొదటి భారతీయ రాజకుటుంబీకులు. తమ సంస్కృతిని, వెచ్చని భారతగడ్డను వదిలి ఏమాత్రం పరిచయం లేని కొత్త ప్రపంచంలో అడుగుపెట్టారు. ఆ ప్రయాణం gouramma జీవితాన్ని శాశ్వతంగా మార్చేస్తుందని, ఆమెను తన మాతృభూమికి, తన గుర్తింపుకే దూరం చేస్తుందని బహుశా వాళ్ళు ఊహించి ఉండరు. ఇంగ్లాండ్ వెళ్ళగానే 11 ఏళ్ల గౌరమ్మను విక్టోరియా రాణి ముందు ప్రవేశపెట్టారు. ఆ చిన్నారి అమాయకత్వం, అందం చూసి రాణి ముగ్ధురాలైంది. గౌరమ్మకు తానే గాడ్మదర్గా ఉండి ఆమె బాధ్యత తీసుకుంటానని ప్రకటించింది. వెంటనే Buckingham Palaceలోని ఒక ప్రైవేట్ చాపల్లో గౌరమ్మకు బాప్టిజం ఇప్పించారు. ఆమె పేరు విక్టోరియా గౌరమ్మగా మార్చారు. రాణి తన పేరునే ఆమెకు బహుమతిగా ఇచ్చింది. ఈ సంఘటనను బ్రిటిష్ వాళ్ళు ఒక పెద్ద విజయంగా ప్రచారం చేసుకున్నారు. ఒక భారతీయ రాకుమారి స్వయంగా క్రైస్తవ మతాన్ని స్వీకరించడం తమ గొప్పతనానికి నిదర్శనమని చెప్పుకున్నారు. కానీ తెర వెనుక కథ వేరే ఉంది. గౌరమ్మను ఒక బ్రిటిష్ సైనిక దంపతుల సంరక్షణలో ఉంచారు. ఆమెకు మెల్లమెల్లగా పాశ్చాత్య పద్ధతులు నేర్పించారు. ఆమె భారతీయ బట్టలు వదిలేసి విక్టోరియన్ దుస్తులు ధరించవలసి వచ్చింది. కన్న తండ్రిని కూడా స్వేచ్ఛగా కలవనిచ్చేవారు కాదు. gouramma ఇప్పుడు రాచరికపు బట్టల్లో ఉన్న ఒక ప్రదర్శన వస్తువుగా మారిపోయింది. తన భాషను, సంప్రదాయాలను, స్నేహితులను, చివరికి కుటుంబాన్ని కూడా కోల్పోయింది. రాణి పిల్లలతో ఆడుకునే అవకాశం ఉన్నా, రాజభవనాల్లో తిరుగుతున్నా ఆమె లోలోపల ఒంటరితనంతో ఎంత కుమిలిపోయిందో తను రాసుకున్న లేఖలు చెప్తాయి. తన సొంత గుర్తింపును కోల్పోయి బ్రిటిష్ ఆస్థానంలో ఒక అందమైన బొమ్మగా మిగిలిపోయింది. గౌరమ్మకు పెళ్లి వయసు రావడంతో విక్టోరియా రాణి ఒక ప్లాన్ వేసింది. పంజాబ్కు చెందిన మరో బహిష్కృత యువరాజు maharaja duleep singhతో ఆమెకు పెళ్లి చేయాలని అనుకుంది. దులీప్ సింగ్ కూడా బ్రిటన్లోనే పెరిగి క్రైస్తవంలోకి మారాడు. ఇద్దరు భారతీయ రాజవంశీకుల పెళ్లితో భారతదేశంలో తమ మతానికి మంచి ప్రచారం వస్తుందని రాణి ఆలోచన. కానీ దులీప్ సింగ్ గౌరమ్మను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకోలేదు. ఆమెను చెల్లిలా చూశాడు. ఈ సమయంలో ఆమెకు లెఫ్టినెంట్ కల్నల్ జాన్ క్యాంబెల్ అనే సైనికాధికారి పరిచయమయ్యాడు. అతను ఆమె కంటే 30 ఏళ్లు పెద్దవాడు. gouramma 1860లో అతన్ని పెళ్లి చేసుకుంది. కానీ పాపం ఆమెకు ఆ పెళ్లి కూడా సంతోషాన్నివ్వలేదు. క్యాంపెల్ ఒక జూదరి అని, అతను కేవలం gouramma డబ్బు కోసమే ఆమెను పెళ్లి చేసుకున్నాడని కొద్ది రోజుల్లోనే తెలిసిపోయింది. ఆమెను పట్టించుకోవడం మానేశాడు. డబ్బు కోసం వేధించడం మొదలుపెట్టాడు. 1861లో వాళ్లకు ఎడిత్ అనే కూతురు పుట్టింది. కానీ ఆ మాతృత్వపు ఆనందం కూడా ఆమె ఒంటరితనాన్ని పోగొట్టలేకపోయింది. ఈ నిరంతర వేదన, ఒంటరితనం గౌరమ్మను లోపలి నుంచి తినేసింది. ఆమె క్షయవ్యాధి అంటే టీబీ బారిన పడింది. జబ్బు ముదురుతున్నా ఆమెను పట్టించుకునేవాళ్లు లేరు. చివరికి 1864 మార్చి 30న తన 23వ పుట్టినరోజుకు కొన్ని నెలల ముందే విక్టోరియా gouramma కన్నుమూసింది. ఆమె మరణం చాలా నిశ్శబ్దంగా, ఎవరికీ పట్టనట్టుగా జరిగిపోయింది. ఆమె చనిపోయాక భర్త క్యాంపెల్ ఆమె దగ్గర మిగిలి ఉన్న COORG రాజవంశపు నగలతో సహా మాయమయ్యాడు. వాళ్ళ చిన్న పాప ఎడిత్ అనాథగా మిగిలిపోయింది. గౌరమ్మను londonలోని బ్రాంప్టన్ శ్మశాన వాటికలో సమాధి చేశారు. ఆమె సమాధి మీద విక్టోరియా రాణి స్వయంగా రాయించిన మాటలు ఉంటాయి.
Gouramma కథ కేవలం ఒక వ్యక్తి విషాదం కాదు, అది ఒక చారిత్రక హెచ్చరిక. వలసవాదం అంటే కేవలం భూమిని, డబ్బును దోచుకోవడమే కాదు, మనుషుల గుర్తింపును, వారి సంస్కృతిని, వారి ఆత్మగౌరవాన్ని కూడా ఎలా నాశనం చేస్తుందో చెప్పడానికి gouramma జీవితం ఒక సజీవ సాక్ష్యం. Gouramma తన మూలాలకు దూరమై పరాయి దేశంలో, పరాయి సంస్కృతిలో తనని తానే కోల్పోయింది. ఆమె శరీరం మరణించినా ఆమె కథ ద్వారా వలసవాదం యొక్క క్రూరమైన ముఖాన్ని మనకు చూపిస్తూనే ఉంది. Gouramma లాంటి మరెందరో మరచిపోయిన వ్యక్తుల కథలు మన చరిత్రలో ఇంకా దాగి ఉన్నాయేమో కదా. వాటిని వెలికి తీయడం మన బాధ్యత. ఫ్రెండ్స్, ఈ కథపై మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.